అరుణాచల, కొత్తగా వచ్చిన భక్తురాలు మెల్లగా రమణ మహర్షి దగ్గరికి వెళ్ళి ధైర్యం చేసి ఏంటో అడిగింది కదా, ఏంటి అరుణాచల?
మా భగవాన్ దగ్గరికి వెళ్ళామే, భగవాన్ మిమ్మల్ని ఒకే ఒక కోరిక కోరుతున్నా, అడగవచ్చునా అన్నదామె. ఏమి కావాలి అన్నారు. మోక్షము కావాలి, ఇక నాకు ఎలాంటి ఆశ లేదు, ఇదొక్కటి చాలు భగవాన్ అని అడిగింది. దానికి సరి సరి మంచిది అన్నారు. మీరు ఎప్పుడో ఇస్తానంటే కాదు, నాకు ఇప్పుడే ఇవ్వాలి, ఎందుకంటే నాకు ట్రైన్ టైం అయిపోతూ ఉంది, ఇక నాకు ఎలాంటి ఆశ లేదు, ఎలాంటి కోరిక లేదు, ఇది ఒక్కటి ఇవ్వండి, నేను ట్రైన్ టైం అయిపోయిందికి వెళ్తున్నాను, వస్తాను అని చెప్పేసి ఇక ఆమె వెళ్ళిపోయింది. ఆమెకు ఆశ్రమం అలా దాటిందో లేదో ఆపుకోలేని నవ్వుతో భగవాన్ రమణులు చెప్తున్నారు అక్కడ ఉన్న వారందరికీ, ఆమెకి ఎలాంటి కోరిక లేదట, మోక్షం ఒక్కటి ఇచ్చినా చాలట, అదేమన్నా మూట ముల్లే కట్టి ఇచ్చడానికి అంటే మోక్షము కావాలనుకోవటం కూడా కోరికే కదా. మనసులో ఎలాంటి ఆశాపాశములు లేకపోవుటయే మోక్షం. ఇది ఎవరు ఎవరికి ఇవ్వగలరు? సాధనతో సాధించుకోవాలి, సాధన చేస్తే ఉంటుంది అంతే అని చక్కగా వివరించారు ఆ తండ్రి. అరుణాచల, ఇది ఆ విషయం. అరుణాచల భగవాన్ శ్రీ రమణ మహర్షినే నమః.
అరుణాచల భగవాన్ రమణ మహర్షి నమః.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.